నాలుగైదు గంటలకు నా మిత్రుల ద్వారా సోషల్ పో పోస్ట్ ద్వారా నాకు కొంతమంది కాల్స్ చేసి చెప్పడం జరిగింది.
సాక్షిగా అనిపిస్తుంది.
మీ మీద ఒక లెటర్ అనేది అమీన్పూర్ వెల్ఫేర్ సొసైటీ అసోసియేషన్ వాళ్ళు ఒక లేఖ విడుదల చేశారు. దాంట్లో మీరు ఆక్రమాలకు ఏదో పాల్పడ్డారో ఆరోపణలు చేశారు వాళ్ళు. నాకు వెంటనే తెలిసిన వెంటనే దాన్ని ఆ లెటర్ని చూసిన వెంటనే నేను సైబర్ క్రైమ్ ఆఫీస్కి నేను ఆశ్రయించడం జరిగింది. ఫస్ట్ నేను అమీన్పూర్ అసోసియేషన్ ఉందా అక్కడ అని తెలుసుకుంటే, మా వాళ్ళని మా సోర్సెస్ని తెలుసుకొని నేను అక్కడ తెలుసుకుంటే అసలు ఆ అసోసియేషన్ అధ్యక్షుడు కానీ ఎవరు కానీ అట్లాంటి పేరు వ్యక్తి ఎవరు లేరు అని చెప్పారు నాకు. దాని తర్వాత ఆ లెటర్లో ఒకటి మెన్షన్ చేశారు వాళ్ళు, ఆఫీస్ ఏమో చైతన్య స్కూల్ అంటున్నారు. మళ్ళీ అక్కడ ఎక్కడ కూడా ఆఫీస్ హౌస్ నంబర్ కానీ ఏం లేదు, వాళ్ళ వివరాలు ఫోన్ నంబర్ ఏం లేవు, పేర్లు పెట్టిర్రు. మోరోవర్ ఈ పోస్ట్లో చూసిన తర్వాత నేను వచ్చి సైబర్ క్రైమ్స్కి చెప్తే వాళ్ళు నిన్న అప్లికేషన్ తీసుకొని నిన్న సాయంత్రం అయిపోయిందని నిన్న సిపి గారు, అడిషనల్ సిపి గారు క్రైమ్స్ లేకుండే, డీసీపీ మేడం కూడా లేకుండే, కావున నన్ను ఈరోజు పదకొండున్నరకు రావాలని వాళ్ళు అడిగారు. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత నా డాక్యుమెంట్స్ పూర్తిగా వారు ఎగ్జామిన్ చేశారు. చేసిన తర్వాత యూఆర్ఎల్స్ ఎవరెవరైతే ఇవి పోస్ట్ చేశారో అవన్నీ వారు పరిశీలించి ఇప్పుడు కేసు రిజిస్టర్ చేస్తున్నాం. దీని మీద మేము కూడా లోతెత్తుగా వెళ్తున్నాము. ఇంటెలిజెన్స్ నుంచి కూడా మాకు దీనికి వచ్చింది. దీని మీద వివరంగా మేము లోతుగా దీని మీద వెళ్ళి మేము దర్యాప్తు చేస్తాము, ఇన్వెస్టిగేషన్ చేస్తామని కూడా సిపి క్రైమ్స్ ఇంకా additional C P crimes D C P madam చెప్పడం జరిగింది. ముఖ్యంగా నేను ఒకటే కోరుతున్నాను, నా క్యారెక్టర్ పరంగా ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రి గారికి కానీ చెడు పేరు వచ్చే విధంగా నేను ఏ రోజు పని చేయను, చేయలేదు, చెయ్యను, చెయ్యబోను కూడా. అట్లాంటిది ఏమన్నా జరిగిన రోజు ప్రభుత్వం మాదే, ఏ శిక్ష ఇచ్చినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. కానీ ఈరోజు నేను సైబర్ క్రైమ్స్ని ఆశ్రయించి ఇవైతే తెలుగు స్క్రైబ్ అనే వాళ్ళు ఫస్ట్ ఇది పోస్ట్ చేశారు. తర్వాత హాక్ మీడియా హౌస్ అని ఒకటి ఉంది. వీళ్ళిద్దరు పోస్ట్ చేసిన తర్వాత వీళ్ళిద్దరి మీద నేను కంప్లైంట్ ఇచ్చి వివరంగా తెలుసుకుంటే ఏంటంటే తెలుగు తెలుగు స్క్రైబ్ అనే వ్యక్తులు ఎవరో బయట నుంచే ఎవరో హ్యాండిల్ చేస్తారు, బీఆర్ఎస్ సోషల్ మీడియా హ్యాండిల్ చేస్తారు అని నా దృష్టికి రావడం జరిగింది. మాకు తెలుసు కాంగ్రెస్ పార్టీ ఇది ప్రజాపాలన, మేము ప్రజలకు పథకాలు ఇచ్చి ప్రజలకు అన్ని మంచిగా చేస్తుంటే ఈరోజు నా బాధ్యతగా నేను ప్రభుత్వ భాగంలో ఉండి నేను ఏదైతే ప్రభుత్వానికి పనిచేస్తున్నానో అది కొంతమంది ఓర్వలేక కుట్రలు, రాజకీయ కుట్ర చేసి నన్ను బదలాం చేసే కార్యక్రమంలో బరాబర్ మీరు బదలాం చేసారు, వదిలేదు లేదు మిమ్మల్ని. ఇది ఏడు వరకు పోతే ఆరు వరకు పోనీకి నేను సిద్ధంగా ఉన్నా. నేను ఏదైనా తప్పు చేస్తే మీరు రుజువు చేయండి, మీ దగ్గర ఆధారాలు ఉంటే రుజువు చేయండి. ఆధారాలు లేని ఆరోపణలు చేస్తే ఆనిముత్యం లేక కడిగి నేను బయటికి రావడం జరుగుతుంది. ఒకటి చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు మన శాసనసభ సమావేశం జరిగినప్పుడు ఏం చెప్పినారు?
నిజంగా జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో, అక్రిడేషన్ కార్డులు ఎవరు ఉన్నారో వాళ్ళంటే మాకు ప్రేమ, గౌరవం అన్నారు. అదే దానికి ముఖ్యమంత్రి గారు అన్నదానికే నేను కట్టుబడి ఉన్నా. ఈరోజు మీరు జర్నలిస్టులు అన్నా, మీరు నా నాకు చాలా మంది మిత్రులు ఉన్నారు. నాకు గాంధీ భవన్లో ఎవరైతే ఉన్నారో నేను ఏందో క్యారెక్టర్ చాలా మంది జర్నలిస్టులు కూడా చెప్తారు. వాళ్ళంటే నాకు ప్రేమ, ఒక గౌరవం ఉంది. ఎవరైతే ఫేక్ జర్నలిస్టులు ఉన్నారో, ఫేక్ గాళ్ళు ఉన్నారో వాళ్ళ తొడకలు తీస్తాను. ఏదైతే ప్రభు ముఖ్యమంత్రి గారు నిజంగా తొడకలు తీసే సమయం ఆసనమైంది, వాళ్ళ తొడకలు తీస్తాం, గ్యారంటీ తీస్తాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్తున్నా నేను, నేనే కాదు, ఇలాంటిది ఏ చైర్మన్ల మీద, మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద ఆరోపణలు వస్తే మీరెవరైతే ఫేక్ జర్నలిస్టులు ఉన్నారో, అక్రిడియేషన్ కార్డ్స్ లేదో వాళ్ళ మీద వెంటనే నేను మీడియా కమి అకాడమీ చైర్మన్ గారు ఉన్నారు, ఎవరు శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్తున్నా. ఆయన వెంటనే దీని మీద ఒక కమిటీ ఫామ్ చేసి ఇలాంటి ఎవరైతే ఫేక్ జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి సమాజంలో వాళ్ళని శిక్షించాలని కూడా నేను శ్రీనివాస్ రెడ్డి గారు మీడియా అకాడమీ చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్తున్నా. కావున ఈ రోజు నాకేదైతే జరిగిందో అది వేరేళ్ళకి జరగొద్దనే ఈ రోజు నేను ఇలాంటి చర్యలకు పాల్పడి ముందుగా యాక్షన్ తీసుకున్న. హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారితో కూడా నిన్న మాట్లాడడం జరిగింది. వాళ్ళని కూడా ఎంక్వైరీ చేయమన్నా, లోతుగా వెళ్ళమన్నా. నేను అసలు ఇందులో ఏం జరిగింది, ఈ లెటర్ అనేది ఫేకా లే రియలా ఏందని దాని మీద దర్యాప్తు చేస్తున్నారు. కానీ నేను తెలుసుకున్నది వాటికైతే ఇది ఫేక్. పొద్దున డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తెలుసుకుంటే అసలు కిష్టారెడ్డిపేటలో ఈ స్కూలే లేదని నిర్ధారణ అయింది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా నాకు అమీన్పూర్ మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఫోన్
Thank you, ma'am.